బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు 3-4 మాసాలతో మళ్ళీ నిద్రలేసినట్టుగా చిట్ చాట్ పేరిట ఈ డిసెంబర్కే మా ముఖ్యమంత్రి గారి పదవి కాలము అయిపోతుందని మీనాక్షి నటరాజులు అందుకే వచ్చిందని చెప్పినటువంటి చెత్త మాటలు, పరమ చెత్త మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. వారి పరిస్థితి గురువింద గింజలాగుంది. తన కింద తమ పార్టీ కింద ఏం జరుగుతుందో తెలుసుకోలేని ఓవైపు 8 మంది శాసనసభ్యులుంటే తలోదారి రాజాసింగ్ గారు మీ పార్టీ ఆఫీస్ వైపు రావడమే మానేసి నాపై కుట్ర జరుగుతుంది, నీ పార్టీలో ఉండమంటూ ఉంటా వెళ్ళిపోమంటూ వెళ్ళిపోతా అనేటువంటి సందర్భం కూడా కనిపిస్తున్న వేళ ఇక మీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం జరుగుతున్నటువంటి పోటీ పోరాటము కొట్టుకునే స్థాయిలో మీ నలుగురు ఎంపీలుంటే తలోదారి, ఈటల రాజేందర్ గారి ఓదారి, రఘునందన్ గారి ఓదారి, ధర్మపురి అరవింద్ గారు ఎటువైపు ఉన్నారో, బండి సంజయ్ గారు కూడా ఎప్పుడు ఏ విధంగా ఉన్నదనేది కూడా ఈ విధంగా కొంతమంది ఎమ్మెల్యేలు మీ వైపు రావడానికి కూడా చూడలేని పరిస్థితుల్లో మీ పార్టీలోనే అనేకైతే ఈ విధంగా కనిపిస్తుంటే మీరు ఏవేవో మాటలు మాట్లాడే మాటలు అది సరైనది కాదని సందర్భం తెలియజేస్తా ఉన్నాను.